మనం మనమే ఆయన దగ్గరికి వెళితే ఆ తర్వాత ఆయన మన దగ్గరికి వస్తాడు. దేవుని స్తోత్రం. ఈ లోకరీతిగానే ఏమంటారంటే, మీరు వస్తేనే కదా మేము వస్తామంటారు. మరి ప్రభు మొదట నాకు అది చేస్తే వస్తా, ఇది చేస్తే వస్తా అని కాదు, మొదట ఆయన దగ్గరికి రండి మీరు, అప్పుడు ఆయన మీ దగ్గరికి వస్తాడు, మీ హృదయంలోకి వస్తాడు, మీ ఇంటిలోకి వస్తాడు, మీ సమస్యలన్నీ చక్కబెడతాడు. నమ్మండి నా సహోదరి, నా సహోదరుడా. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. నాకు ప్రార్థన, మేము విశ్వాస మార్గంలో వస్తున్నప్పుడు దేవుడు బహుబలంగా ఆత్మచేత మమ్మల్ని అభిషేకించాడు. దేవుని స్తోత్రం. నేను బాప్తిసం పొందినటువంటి రోజే దేవుని స్తోత్రం, ఒక పావురము ఒక పావురము, తెల్లటి పావురము ఇలాగా ఎగురుతూ నా మీద నుంచి వెళ్తున్నట్టు దర్శనం నా కల్లో కనిపించింది. దేవుని స్తోత్రం. అప్పటి నుంచి ఆత్మ చేత దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. ఆ టైములో నాకు టేప్ రికార్డర్ అంటే చాలా ఇష్టం ఆ రోజుల్లో. దేవుని స్తోత్రం. ఇరవై పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వందల తొంభై మూడు ఆ టైంలో టేప్ రికార్డర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకనంటే నేను పాట పాడాలి, ఆ వాయిస్ నేను వినాలి. దేవుని స్తోత్రం. ఎందుకనో టేప్ రికార్డర్ అంటే అంత ఇష్టంగా ఉండేది. కొనుక్కోవడానికి డబ్బులు ఉండేవి కావు. దేవుని స్తోత్రం. ఆశ నా మనసులో అలాగే ఉండిపోయింది. దేవుని స్తోత్రం. కానీ దేవుడు ఆశ కొనిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. దేవుని స్తోత్రం. నా మనసులో ఆ బాధ ఇప్పుడు కూడా నాకు అలాగే ఉండేది. దేవుని స్తోత్రం. దేవుడు మన దేవుడు చేసేటువంటి కార్యములు ఎలా ఉంటాయంటే అడిగి ఊహించిన దానికంటే అత్యధికముగా ఇచ్చేసే ఇచ్చే దేవుడు మన యేసయ్య. ఇప్పుడు నేను అనుకుంటాను, దేవుని స్తోత్రం, అప్పుడు టేప్ రికార్డర్ లేదని నేను బాధపడ్డాను. దేవుని స్తోత్రం. బాధపడి ఏడ్చి ప్రార్థన చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ